Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకు సంబంధించి DA మరియు PRC బకాయిల విడుదలపై ఉద్యోగ సంఘాలు అయితే సంచలన ప్రకటన అయితే చేశాయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసినట్లయితే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక PRC DA బకాయిలు చెల్లించాలి ఆపస్. రాష్ట్రంలోని 2 లక్షల మంది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు PRC మరియు DA బకాయిలను విడుదల చేయాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆపస్ అధ్యక్షుడు ఎస్ బాలాజీ శుక్రవారం అయితే ఒక ప్రకటనలో అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. సాధారణంగా ఉద్యోగులందరికీ కూడా PRC మరియు DA బకాయిలు వారి PF ఖాతాల్లో అయితే జమ అవుతాయని, కానీ CPS ఉద్యోగులకి మాత్రం 10% వారి ప్రాణ అకౌంట్లకు, మిగిలిన 90% వారి వ్యక్తిగత బ్యాంకు ఖాతాలో అయితే జమ చేయాలి అని అయితే పేర్కొన్నారు. ఇప్పటికీ కూడా ఒక్కో ఉద్యోగికి లక్షల్లో చెల్లించాల్సి ఉందని ప్రభుత్వం వెంటనే స్పందించి బకాయిలు జమ చేయాలని అయితే కోరడం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఉద్యోగులకి DA బకాయిలే 2 లక్షల నుంచి 4 లక్షల వరకు కూడా ఉన్నాయండి. ఇక PRC బకాయిలు కూడా చాలానే ఉన్నాయి. వీటిలో ఈ DA PRC బకాయిలు వెంటనే అయితే విడుదల చేయాలని వీటికి సంబంధించి ప్రభుత్వం కూడా విడుదల దిశగా అయితే అడుగులు వేస్తోందండి. షెడ్యూల్ని అయితే రూపొందించి ఈ నెల జరిగేటువంటి 28వ తేదీ ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. DA బకాయిలకు సంబంధించి మరియు PRC బకాయిలకు సంబంధించి ప్రభుత్వం షెడ్యూల్ని అయితే ఏర్పరచడానికి ఒక ముఖ్య నిర్ణయం అయితే ఈ మంత్రివర్గ సమావేశంలో 28వ తేదీ 10 గంటలకైతే జరగబోతున్న మీటింగ్లో అయితే ప్రభుత్వం చర్చించనుందండి. ఇక దీనికి సంబంధించి షెడ్యూల్ రూపొందించిన తర్వాత DA మరియు PRC బకాయిలు అయితే DAని PRCనే కాకపోయినా మిగిలిన పెండింగ్ బకాయిలు కూడా మొత్తం అన్నీ కూడా షెడ్యూల్ ప్రకారం విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.